అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ వంటింట్లో నాన్న వాకిట్లో అమ్మ. రచన సోమరాజు సుశీల గారు. మరి కథలోకి వెళ్దామా? మేము స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అమ్మ హాయిగా 10 పుస్తకాలు పక్కన పెట్టుకుని తీరుబాటుగా చదువుకుంటోంది. మేము సందు మొగలో ఉండగానే వంటింట్లో పరిగెత్తి అమ్మకు ఏమైందబ్బా? అమ్మా లేవవేమిటే అలా కూర్చున్నావు, పేరంటానికి వెళ్ళినట్టు? టిఫిన్ ఏం చేశావు? నా కాళ్ళు పీకేస్తున్నాయి. నాని, ఇవాళ రేపు ఎల్లుండి కూడా నాకు సెలవే. ఈ పావలా తీసుకెళ్ళామన్న 4 పొట్లాలు కట్టించుకొచ్చి తినండి. నాన్నొచ్చి అన్నం వండి పెడతారు. అమ్మ పుస్తకంలోంచి తలెత్తకుండానే చెప్పింది. అబ్బా ఏంటమ్మా, నాన్నొచ్చి వంట చేసి పెట్టే లోపల ఆకలికి మేమంతా చచ్చిపోతాం. అలా చావకుండా ఉంటారని ఏదన్నా కొనుక్కు తినమంటున్నా. తొందరగానే వస్తారులే, కబురు చేశాగా. ఇంతలోకే ఇల్లు గల అమ్మమ్మగారు వచ్చేశారు. బియ్యం నేను పడేస్తాలే అమ్మా, అబ్బాయి చేత ఏం చేస్తావు? అలా అమ్మ ఎందుకు ఒప్పుకుంటుంది? ఎలాగో అలా నాన్న చేత పనిచేస్తే గానీ అమ్మకు తోచదు. వద్దులేండి పిన్నిగారు, ఒక్క పూటన్నా వంటింట్లో రాజ్యం చేయకుండా ఈయన ఊరుకోరు. ఆయనకున్న మనస్సులన్నీ ఈవేళ తీరిపోవాలన్నట్లుంటారు. మీరే చూస్తారుగా, రేపటికి మాత్రం వంట ఆవిడ కబురు పెడదాంలేండి. నీ ఇష్టం అని మా నలుగురి చేతుల్లోనూ తలా ఒక జామ పండు ముక్క పెట్టి వెళ్ళిపోయారు అమ్మమ్మగారు. హోటల్లోంచి టిఫిన్ తెచ్చుకునేందుకు నేను, ఇందు, బుజ్జి బయలుదేరాం. బుజ్జి నా చంకెక్కేసింది. ఈ మధ్య దాన్ని ఎత్తుకోవాలంటే నాకు కష్టంగానే ఉంటుంది. అందులో బోల్డు దూరం నడిచి వెళ్ళాలి రావాలి. పాపం అమ్మకి జాలేసింది. ఎందుకే పిచ్చి దాన్ని ఎత్తుకు మోసుకెళ్ళటం, ఇంట్లో ఆడుకుంటుంది అంది. చిన్నారికి ఎంత కుళ్ళో అమ్మ నా గురించి ఏమన్నా ఆపేక్షగా అంటే. దానికా పిచ్చి, ఎంత ప్లాన్ ఉందో దాని బుర్రలో తెలుసా? మన బుజ్జి అంటే హోటల్ అయ్యర్కి తగని ముద్దు. దీన్ని చూసి ఏ లడ్డూనో ఫ్రీగా ఇస్తాడని మోసుకెడుతోంది. ఎక్కడికక్కడ నాకు అవమానం చేస్తే గానీ చిన్నారికి తోచదు. కానీ ఊరికే మాటలు అనిపించుకోవటానికి చేతగాని వాళ్ళు ఎవరూ లేరిక్కడ. నువ్వు అలా ఎక్కడికి కదలకుండా పుస్తకం ఒకటి చేతిలో పుచ్చుకుని వెదవ కబుర్లు చెప్తావని నిన్ను తాతగారు పందికొక్కు అంటారు. ఎవరు పిలిచినా పిలవకపోయినా అందరిళ్ళకి తిరుగుతావని నిన్ను ఇల్లేరమ్మా అంటారు. చిన్నారి వెంటనే అంది. దారిలో తినుకుంటూ రావద్దు, ఇంటికొచ్చాక ప్లేట్లో సర్దుకొని తినాలి అమ్మ హెచ్చరించింది. ఇంకా అమ్మ కూడా అలా మాట్లాడటంతో అవమానం అనిపించేసింది. మేమేమన్నా ముష్టాళ్ల పిల్లలమా ఏంటమ్మా తినుకుంటూ నడవడానికి, అన్నీ చెప్తావు, నాకెలా ఉంటుంది అంటూ ఇద్దరినీ వెంటేసుకుని బయలుదేరాను. హోటల్లో అయ్యర్కి పావలా కాసిచ్చి 4 పొట్లాలు, ఒక కారబూంది, 2 కారపూస, ఒక పకోడీ అని చెప్పాను. బుజ్జిని చూస్తూనే ఎత్తుకుని కాసేపు అటు ఇటు తిప్పాడు. ఈ ఇంత ప్యాన్ను ఇంత పసిమిగా ఎట్లుండనబ్బా, రబ్బరు బొమ్మ చూసి మాని ఉంటాది. కుట్టి పాప లడ్డూ తినునా కోవా తినునా అని అడుగుతుంటే అది నాకేసి చూస్తోంది. మా అమ్మ కోప్పడుతుంది, అలా ఏమొద్దు అన్న. పర్వాలే కన్నా, నువ్వు అడిగింది లేదు కదా, కుట్టి పాపకు నానుదా ఇస్తుంటిని అని ఒక జాంగ్రీ మంచి కవర్లో చుట్టించేసి ఇచ్చాడు. మేమింకా ఎవరి వాళ్ళని తింటూ ఉండగానే నాన్న రానే వచ్చారు. వెనకాతలే పుంగోణంగాడు 2 తాటాకు బుట్టల కూరలు నడవలో పెట్టి పోదునా సామి అని తలగోక్కుంటూ వెళ్ళిపోయాడు. నాన్న తిన్నగా పెరట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని లుంగి కట్టుకుని తయారైపోయారు వంట చేయడానికి. నాన్న ఏ పని చేసినా అమ్మ మెచ్చదుగా మరి. వీసిడేసి తెచ్చిపోసినట్టున్నారు. మనకేనా ఇవన్నీను, ఇన్నేం చేసుకుంటాం, తెల్లారేటప్పటికి అన్నీ వాడు మొహాలేస్తాయి అంది. నువ్వేం మాట్లాడుకోయి, అలా గుమ్మంలో కూర్చుని చూస్తూ ఉండు, మేమెంత బాగా చేసేస్తామో. ఇంతకీ పెసరపప్పు నీళ్లల్లో పోసేనా? ఎందుకట పెసరపప్పు నీళ్లల్లోకి ఇన్ని పచ్చికూరలు తెచ్చాక? ఎందుకేమిటి మరి, పాటోళ్ళి చేయొద్దు, దానిలోకి ఉల్లిపాయ పులుసు, బంగాళదుంపల వేపుడు చాలా చాలా నాని. చాలు నాన్న, రేపొద్దునే ఉప్మా పెసరట్టు చేసుకుందాం. చాలా తండ్రి కూతుళ్ళ ప్లాన్లు. ఇదిగో ఆ గూట్లో చూడండి, చింతకాయ గోంగూర పొద్దున్నే నూరుంచాను, కందిపొడి నువ్వుల పొడి ఉండనే ఉన్నాయి. పొద్దుటి పులుసు చెల్లనే లేదు. మీరు అన్నం ఒక్కటి వండితే చాలు, మీ నానికి పెళ్లి వారేమీ రావటంలా హడావిడి పడిపోవటానికి. అబ్బా అన్నిటికీ అడ్డు పెట్టేస్తావు. సర్లే, పులుసు పాటోళి క్యాన్సిల్, బంగాళ ఉల్లికారం వేపుడు తప్పదు. నాన్న ఇందుని బుజ్జిని ఆడుకోమని చెప్పి హాల్లోకి తోలేశారు. ఇక నాన్న, నేను, చిన్నారి వంటింట్లో. మా మీద చెక్కింకి గుమ్మంలో అమ్మ. 2 కుంపట్లలో బోల్డు బొగ్గులేసి ఎర్రగా నిప్పు చేసి లోపలికి తోసింది కర్రతో. నీళ్లు పనికి రావట కానీ నిప్పులు పనికొస్తాయట. పెద్ద ఇత్తడి గిన్నెలో 4 గ్లాసులు బియ్యం పోసి బావి దగ్గర కడుక్కొచ్చారు నాన్న. వేళ్లు ములిగేలాగా నీళ్లు పోసి పెద్ద కుంపటి మీద పెట్టండి. నాన్న అలానే చేసిన అమ్మ కేకలు, నీళ్లు ఎక్కువైపోయాయి చివిడిపోతుందని. తనే మర్చిపోయింది నాన్న వేళ్ళు పొడుగు, ఎక్కువ నీళ్లు అవుతాయని. మళ్ళీ అందులోంచి గ్లాసు నీళ్లు తీయించేసింది. ఇంతేట అన్నం వండడం అంటే మధ్య మధ్యలో గరిటెతో తిప్పి మూత పెట్టడమే. కాసేపు ఆగి కిందగా దింపి పైన 2 నిప్పులు వేయాలట. చిన్నారేమో విసినికర్ర నేలకేసి గట్టిగా బాత్తోంది. విసరటం సొంపు. దీని చేత విసిరిస్తే ఆ విసినికర్ర ముక్కలై చస్తుంది. కుంపటి నాకేసి తిప్పండి, దక్షిణం గాలి ఎవరో విసనక్కర్లా. చిన్న కుంపటి మీద 4 గ్లాసులు నీళ్లు పోసి పెట్టి కాగే లోపల ఒక్కొక్క దుంప 4 ముక్కలు చేసి నీళ్లల్లో వేయండి, పొట్టు తీయక్కర్లా అమ్మ చెప్పింది. నాన్న మొత్తం తరిగేనా, ఒక్క వీసడేం చాలతాయి, మనమే 6 ఉన్నాం కదా. ముందు దీని నోరు మూయించండి, 8 దుంపలు చాలు, మిగతావి బుట్టకెత్తేయి నాని.
అమ్మ చూడకుండా నాన్న ఇంకో 2 నా వైపుకు తోశారు. దుంపలు ముక్కలు చేసి కుంపటి మీద గిన్నెలో పోసి 5-6 పెద్ద ఉల్లిపాయలు తీసాం. పాపం ఉల్లిపాయలు పొట్టు తీయటం, పెద్ద ముక్కలు చేసి రోట్లో వేసి ఉప్పు కారం జీలకర్ర వేసి దంచడం అన్నీ నాన్నే చేశారు. ఆ ఘాటుకు ఏడుపు చేస్తుంటే కొంచెమైనా తేలిగ్గా ఉంటుందనో సిగరెట్ వెలిగించుకున్నారు. అంత మాత్రానికి ఏం కొంప మునిగిపోయిందనో ముందస్తుగా ఆ సిగరెట్ అవతల గిరాటెట్టి చేయి కడుక్కురమ్మని అమ్మగారు ఆర్డరు. తననే ఉల్లిపాయలు దంచమంటే తెలిసేది. సిగరెట్ చేతిలో లేకుండా అలాంటి పనులు చేయటం ఎంత కష్టం. అందుకే కాబోలు అమ్మ ఎప్పుడు ఉత్త దుంపలే వేయిస్తుంది గడుసుగా. నేను చిన్నారి దుంపలు ఒలుస్తూనే ఉన్నాం. కానీ అదేమిటో ఒలిచిన దుంపలు తక్కువ కనిపిస్తున్నాయి. చిన్నారి తలంచుకుని పనిచేస్తోంది. నాకు అనుమానం రానే వచ్చింది. పక్కనే ఉప్పు జాడీ కనపడింది. కనిపెట్టేశా. చూడండి నాన్న, దీన్ని ఒలిచిన ఒలిచినట్టు తినేస్తుంది ఉప్పు అద్దుకుని దొంగలాగా. చిన్నారి నువ్వు వెళ్ళి కంచాలు మంచినీళ్ళు చూడు, కానీ నాని నేను వంట పూర్తి చేసేస్తాం, ఇదిగో ఈ 2 ముక్కలు వాళ్ళిద్దరికి పెట్టు అని దాన్ని బయటికి పంపేశారు. అలాంటప్పుడే నా మనసు కష్టం అనిపిస్తుంది. అదే పని నేను చేస్తుంటే ఈ పాటికి అందరూ కలిసి నన్ను వీధిలో పెట్టుండేవాళ్ళు. ఆవిడగారు అలిగితే పెద్దలు దిగి రావాలట అలక తీర్చేందుకు. అందుకే చిన్నారిని ఎవరేమనరు. పెద్ద మూకుడు కాలేసి 2 గరిటెల నూనె పోయమందమ్మ. సారోజీ చూడు పిన్నిగారు పిలుస్తున్నట్టున్నారు అని నాన్న అనగానే అమ్మ అటు వెళ్ళింది. వెంటనే గబగబా నాన్న ఇంకో 3 గరిటెల నూనె పోసేశారు. మీ అమ్మ చెప్పినట్టు చేస్తే రాత్రి వరకు ఈ దుంపలు వేగవే, ఎంత నూనె వేస్తే కూర అంత మజాగా ఉంటుంది, త్వరగా అయిపోద్ది అని నవ్వటం. అందుకే కాబోలు బంగాళదుంపలు నాన్న వేయిస్తేనే మాకిష్టం, అమ్మ అన్నీ పిచ్చిగా చేస్తుంది. వంటంతా మధ్యగదిలో చేర్చేసి అమ్మకు మాత్రం తలుపు దగ్గర పుంగోణానికి పెట్టినట్టు అరిటాకు వేసి బోల్డు బోల్డు అన్నం ఒక్కసారే పెట్టేశాం. ఓ గ్లాసులో మజ్జిగ, ఒక కప్పులో పులుసు కూడా ఇచ్చేశాం. అలా చేయకపోతే ఇల్లుగల అమ్మమ్మ గారు కోప్పడతారట, ఇల్లంతా అంటు మంగళం చేస్తున్నామని. నా మటుక్కైతే అమ్మకు అలా పెట్టడం ఎంత బాధ అనిపించిందో. మళ్ళీ మళ్ళీ బోల్డు కంచాలు చేయటం ఎందుకని తన పెద్ద కంచంలోనే బోల్డు కూర అన్నం గరిటెలు వెయ్యేసి కలుపుతూ మా అందరికీ తలో ముద్ద పెడుతూ నాన్న కూడా తినేశారు. అలా పిల్లలతో కలబడి తింటే మీకు సరిపోదండి అంటే నాన్న వింటేగా తనకు అలా ఇష్టమట. మాకు అంతే. అందుకే నాన్న వచ్చే వరకు ఆకలేసినా ఏదో అది ఇది తినాలనిపిస్తుంది కానీ అన్నం తినాలనిపించదు. పడుకోబోతుంటే అమ్మ గుర్తు చేసింది, మరి పెసలు నీళ్ళలో పోసారా? నీళ్లలో పొద్దుటే ఉప్మా పెసరట్టు అనుకున్నట్టున్నారుగా పెళ్లివారు. ఆ ప్రోగ్రాం ఆదివారంకి పెట్టుకుందాం. రేపు మెయిల్కి ఎస్కేఎస్ డివిఎస్ వస్తున్నారు. 4కే జీప్ వస్తుంది.
4 గంటలకే జీప్ వస్తుంది, బెజవాడ వెళ్ళాలి. అయ్యింది సంబడం. ఈ పాటి ఒక్క పూట వంటకి ఎంత గోల, ఎంత గందరగోళం, సగం సరుకులు పల్లాములు, ఇల్లింత లోతు. పొద్దున్నే నేను ఇంకా నిద్దట్లో ఉండగానే వంటింట్లో నుంచి వంట ఆవిడ మాటలు వినిపిస్తున్నాయి. ఇదేం వంటిల్లమ్మా, లంకా దహనమైనట్టు, పిల్లలు ఎంత చిన్నవాళ్ళైతే మాత్రం కాస్తన్నా ఇల్లాలికి ఒబ్బిడి ఉండొద్దు అని. అదండి కథ. ఒక్కరోజు, 2-3 రోజులు మ్యాక్స్ ఆ అమ్మ అలా బాధల్లో ఉన్నందుకు ఆ నాన్న ఆ పిల్లలు కలిసి ఎలా చేశారో చూసారా. అంటే దీంట్లో ఏంటంటే ఆడవారి యొక్క పాత్ర ఎంత అద్భుతమో చెప్పడం జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఒక్కరోజు లేకపోతే ఇల్లంతా విచిత్రంగా కనబడుతుంది ఎవరికైనా. Thank you very much.